నమస్తే మిత్రులారా, నా పేరు వెంకట్. మీరు చూస్తున్నది పోరాటగలం టీవీ. నేడు ఖమ్మంలో ప్రధాన వార్త మీరు చూస్తున్నారు. ఖమ్మం మున్నేరు వరద ఉధృతి ఏ విధంగా ఉందో మనకు కనపడతా ఉంది. ఇరవై ఆరు అడుగులు వద్ద నిలకడగా కొనసాగుతూ ఉంది. ఈ ప్రాంతం అంతా బొక్కలగడ్డ, అదేవిధంగా వెంకటేశ్వర నగర్, అదేవిధంగా పద్మావతి నగర్, ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ మున్నేరు వరద ప్రవాహానికి ముంపుకు గురయ్యేటువంటి నివాస ప్రజలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. చూడండి ఎంత దయనీయంగా ఉందో. ఇండ్ల చుట్టూ నీరు చేరిపోయింది. ప్రభుత్వం అధైర్యపడొద్దని ఎప్పటికప్పుడు ప్రజలకు సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు.
ఎక్కడ ఆ ఇంట్లోనా?
ముఖ్యంగా ఈ యొక్క ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులని సంబంధిత
మరి ఎందుకు మరి కేసు ఎందుకు వేసారు? తీసుకొచ్చారు. ఓ ఆడనే ఉండు.
పునరావాస కేంద్రాలకి తరలించి అక్కడ వారికి అన్ని రకాల సౌకర్యాలని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మీరు చూస్తున్నారు, ఈ ప్రాంతం జలమయమైంది. ఈ ఇండ్లల్లో కొంతమంది అక్కడక్కడ ఇంకా పునరావాస కేంద్రాలకు వెళ్లకుండా ఉన్నటువంటి వారిని, అదేవిధంగా మేము ఎట్లా వెళ్ళాలండి, ఇక్కడ మా సామాన్లన్నీ ఇళ్ళల్లో ఉండిపోయినాయి, మేము ఎలా అని చెప్పేసి దిక్కు తోచని స్థితిలో ఉన్నటువంటి ప్రజలని ఇక్కడ సహాయక బృందాలు, స్వచ్ఛంద సంస్థల వారు వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం,
ఎందులో ఉంది ఆ గోపాలోళ్ళు ఉన్నారు చూడు.
ఈ రెడ్ షర్ట్ వేసుకున్న వాళ్ళు, అదేవిధంగా ఈ అయ్యప్ప మాల్లో ఉన్న వాళ్ళు కూడా స్వచ్ఛంద సంస్థ, అదేవిధంగా డిఆర్ఎఫ్ ఖమ్మం నగరపాలక సంస్థ డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా, అదేవిధంగా ముఖ్యంగా పోలీసు యంత్రాంగం కూడా చాలా పటిష్టంగా ఇక్కడ పనిచేస్తూ ఉంది. ఖమ్మం మున్నేరు ముంపు ప్రాంతంలో బొక్కలగడ్డ, వెంకటేశ్వర నగర్, పద్మావతి నగర్ తదితర ప్రాంతాల్లో ప్రధానంగా ఈ యొక్క మున్నేరు వరద సంబంధించి ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఒక ఇంట్లో ఉన్నటువంటి వారిని పునరావాస కేంద్రానికి ఇంట్లో ఉన్నటువంటి సరంజామా అంతా సదిరి సహాయక బృందాలు, స్వచ్ఛంద సంస్థల వారు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం ఇంకొక విషయం ఏంటంటే, ఇంత ఉధృతంగా మున్నేరు ప్రవహిస్తూ ఉంటే మీకు మనకు కనపడతా ఉంది, ఆ విజువల్లో మనకు కనపడతా ఉంది. ఇక్కడ ఒక ఇంట్లో ఒక వ్యక్తి ఉండిపోయాడు. ఆ వ్యక్తిని బయటికి రమ్మని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సహాయక బృందాలు, అదేవిధంగా పోలీసు యంత్రాంగం వారిని అతన్ని బయటికి రమ్మని చెప్పేసి పిలుస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
కాదా బయటికి రా బాబు, పెరుగుతుంది, ఏరు పెరుగుతుంది, బయటికి రా.
ఇంట్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అతన్ని బయటికి రమ్మని చెప్పడం జరుగుతూ ఉంది. మీరు చూస్తున్నారు ఖమ్మంలో ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి మున్నేరు వరద ప్రవాహం ఉదయం పదకొండున్నర పన్నెండు గంటల సమయంలో ఇరవై ఆరు అడుగులుగా నిలకడగా ప్రవహిస్తూ ఉంది.
ప్రచారం బాగాలేకపోతే
ప్రమాదపు అంచులో ఖమ్మం మున్నేరు ముంపు పరివాహక ప్రాంతం ఉంది.
స్విమ్మర్ అవుతాడు.
అయినా కూడా ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదని ప్రభుత్వం ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా ఖమ్మం నగరపాలక సంస్థ సలహాలు సూచనలు ఇస్తూ ప్రజలకు ధైర్యాన్ని కల్పిస్తూ ఉన్నారు.
ఫుల్ తాగింది.
ఇళ్లలో ఉన్నటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, వీరిని పునరావాస కేంద్రానికి తరలిస్తూ ఉన్నారు. ఈ ఇండ్ల చుట్టూ కూడా జలమయం అయిపోయాయి.
పండి పండి
సుమారు మూడు అడుగులు రెండు అడుగులు లోతులో నీళ్లు మనకి మోకాళ్ళ లోతు కనపడుతూ ఉన్నాయి. అటువంటి వరదలో కూడా ఇంకా ఎవరో ఇక్కడ మిగిలిపోయారట అనుకుంటా పోలీసు వారు వారిని పిలుస్తూ ఉన్నారు.
అటు అడిగి అటు అడిగి పోతున్నావు. దిగో దిగో దిగో, కింద దిగో, పైకి ఎక్కుతున్నారు ఎందుకు అనవసరంగా మళ్ళీ?
రెండమ్మ, పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్నది, వరద గంట గంటకు పెరుగుతూ ఉంది, మీరు ఇళ్లలో ఉండొద్దు, ప్రభుత్వం సూచించినటువంటి పునరావాస కేంద్రానికి వెళ్ళాలని చెప్పి చెప్తా ఉన్నారు.
కింద దిగండి అమ్మా, వరద పెరుగుతుంది.
వరద బీభత్సం ఖమ్మంలో మనకు స్పష్టంగా కనపడుతూ ఉంది. మోంతా తుఫాను తీవ్రత ఖమ్మంలో మున్నేరు పరివాహక ప్రాంతంలో ప్రజలు, అదేవిధంగా నివాసాలు ఇలా నీటిలో జలమయమయ్యాయి. గత సంవత్సరం కూడా ఇలాగనే బీభత్సమైనటువంటి వర్షం, మున్నేరు ఉప్పొంగి ఉగ్ర రూపం దాల్చి ప్రవహించినప్పుడు అనేక మంది ప్రజలు నిరాశ్రులయ్యారు, ఇండ్లు నీట మునిగని. మొత్తానికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ కొంత మేరకు ఆస్తి నష్టం జరిగింది గతంలో. ఇప్పుడు అటువంటి ఏ ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం ముందస్తు జా జాగ్రత్త చర్యలు తీసుకొని ప్రజల్ని అప్రమత్తం చేసింది. అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. ప్రభుత్వం అన్ని విధాల మానిటరింగ్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి వరద పరిస్థితిని సమీక్షిస్తూ అధికారులకు కావచ్చు, అదేవిధంగా ఖమ్మం నగరపాలక సంస్థ సిబ్బందికి
ఇలా ఎదుకొట్టినా ఎదుకొట్టినా
సహాయక బృందాల వారికి సూచనలు ఇస్తూ ప్రజలను అప్రమత్తం చేయటం జరుగుతూ ఉంది. మొత్తానికైతే ఖమ్మంలో ఎటువంటి ఈ మున్నేరు వరద ముంపుకు సంబంధించి ఇబ్బందులు ఏమి లేవని చెప్పేసి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అనౌన్స్ చేస్తూ ఉంది. అధికారులు కూడా ఆ ప్రాంతంలోనే మకాం వేసి పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇండ్ల చుట్టూ మున్నేరు వరద ప్రవాహం చుట్టుముట్టింది. మొత్తానికైతే ఇక్కడ ఈ ఈ మనం చూస్తున్నటువంటి ప్రాంతంలో ఇళ్లల్లో ఎవరు లేరు, అందరినీ కూడా పునరావాస కేంద్రానికి తరలించారు. ఎటువంటి పరిస్థితి రాకుండా ఉండాలని చెప్పేసి స్థానిక ఖమ్మం మున్నేరు ముంపు పరివాహక ప్రాంత ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం ఇటువంటి సమస్యలు రాకుండా చూడాలని. ముఖ్యంగా ఖమ్మం మున్నేరుకు సంబంధించి ఇరువైపులా రిటర్నింగ్ వాళ్ళు కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. అది కొంతమేరకు ఆగటంతో ఇప్పుడు ఈ సమస్య వచ్చిందనుకోవాలి. ఆ రిటర్నింగ్ వాళ్ళు పూర్తి స్థాయిలో పూర్తయితే ఈ యొక్క ఖమ్మం మున్నేరు ముంపు పరివాహక ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. ఉధృతంగా ఖమ్మం మున్నేరు ప్రవహిస్తూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం. మిత్రులారా, పోరాటగలం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నుంచి ఈ యొక్క ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ అధికారులతో కోఆర్డినేట్ చేసుకుంటూ అలర్ట్ చేస్తూ అంతా కూడా నష్ట చర్యలు తీసుకుంటా ఉన్నారు.
ఇక్కడ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు స్థానిక ప్రజలు, అదేవిధంగా అధికారులు.
ఈ యొక్క ఈ రోజు అందరూ కూడా పంట ఎంత నష్టపోయింది అనే దానికి పరిశీలనకి వెళ్ళారు.
నీటి మట్టం పెరుగుతూ ఉంది, తగ్గుతూ ఉంది అనేది ఇక్కడ వీళ్ళు చూస్తూ ఉన్నారు.
ఈ సాయంత్రం.
చూడండి మీరు, ఒక ఇల్లు పూర్తిగా మున్నేరులో సగం వరకు మునిగిపోయి మనకు కనపడుతూ ఉంది. ఇటువంటి దృశ్యాలు ఇంకా కోకొల్లలుగా ఉన్నాయి ఈ మున్నేరు ముంపు పరివాహక ప్రాంతంలో. అయినా కూడా ఎటువంటి ప్రమాదం లేదని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా చాలా పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేసి ప్రజల్ని అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతంలోకి అంటే వరద ప్రవహించే ప్రాంతంలో రాకుండా చూస్తూ ఉన్నారు. Thank you.